కలకత్తాలో ఒక వైద్య విద్యార్థిపై పైశాచికంగా rape చేసి, సామూహికంగా rape చేసి చంపినటువంటి సంఘటన దేశవ్యాప్తంగా ఇప్పుడు సంచలనం సృష్టిస్తుంది. ఈ వైద్య విద్యార్థులు ప్రతి రాష్ట్రంలో కూడా నిరసనలు తెలియజేస్తున్నారు. ఇది ఇప్పుడు చాలా హాట్ టాపిక్గా, హాట్ హాట్గా నిరసనలతో దేశమంతా హోరెత్తుతుంది. అసలు ఆ అమ్మాయిని చదువుకునే ఆ యొక్క క్లాస్ రూమ్లోనే అక్కడే rape చేయడం, అదే కాలేజీలోనే rape చేయడం, ఇంతమంది rape చేయడం, అసలు సెక్యూరిటీస్ ఉన్నారా లేరా, అసలు ఏంటి ఇలా ఎందుకు జరిగిందో తెలియదు. కానీ మొత్తానికి ఈ ఈ అమ్మాయి చనిపోయింది. చనిపోయిన తర్వాత అక్కడ మెడికల్ రిపోర్ట్ మెడికల్ రిపోర్ట్లో ఆశ్చర్యకరమైనటువంటి విషయాలు బయటకు వస్తున్నాయి. ఆశ్చర్యకరమైనటువంటి షాకింగ్ గురయ్యేటువంటి సంఘటనలు డాక్టర్లు వెల్లడించారు. ఒక్కసారి చూద్దాం. ఆమె rape అనేది ఎక్కడో ఉంటే చేయలేదు, ఇక్కడ యూనివర్సిటీలో చేశారు, వర్క్ ప్లేస్లోనే చేశారు. పీజీ అంటే చాలా పని ఉంటుంది, ఒక్కోసారి ముప్పై ఆరు గంటల డ్యూటీ కూడా ఉంటుంది. ఎంత దారుణంగా చంపారో ఈ పోస్ట్ మార్టం రిపోర్టు చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. ఆమె రెండు కాళ్ళు తొంభై డిగ్రీలు అటు ఇటు లాగేశారు. ఈ పని చేయడానికి కనీసం ఇద్దరు కావాలి. స్కల్ మీద అంటే ఆమె స్కల్ మీద చాలా ఫ్రాక్చర్స్ ఉన్నాయి. కళ్ళద్దాలు కూడా పగిలిపోయి కళ్ళల్లో గుచ్చుకొని రక్తాలు కారుతున్నాయి. పెల్విక్ బోన్ అంటే తుంటి ఎముక కూడా విరిగిపోయింది. ఇది కామవాంఛ కోసం చేసినట్టు కాకుండా ఇంకా ఒక కసితో ఆమెతో ఆమె మీద పగతో చేసినట్టుగా ఉన్నది. ఇక్కడ ఒక్కరు చేసినట్టు కాదు, ఇద్దరు చేసినట్టు కూడా లేదు. దాదాపు ఎనిమిది నుంచి పది మంది పాల్గొన్నట్టు కనిపిస్తుంది ఈమె యొక్క గాయాలు చూస్తే. అత్యంత దారుణంగా హింసిస్తూ పాశవిక ఆనందాన్ని పొందుతున్నట్టు కూడా ఈ ఘాతుకంలో రిపోర్ట్లో తెలిసింది. అలాగే ఈ ఈ వీర్యము సెమెన్ నూట యాభై గ్రాములు ఉన్నట్టు కూడా నిర్ధారించారు డాక్టర్స్. సో ఇది ఒక్కడి పని కాదు, ఖచ్చితంగా వీళ్ళు నలుగురు నుంచి ఎనిమిది మంది దాకా ఉన్నట్టే డాక్టర్లు కూడా అంచనా వేస్తున్నారు.